బాబోయ్ వీడు మనిషే కాదు. లిఫ్టిచ్చారా ఇక అంతే. Doctor Death జీవహింస పాపమంటూ నీతులు. డ్రైవర్లను చంపేసి ముసళ్లకు ఆహారంగా వేసే సీరియల్ కిల్లర్. రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఒక ఆశ్రమం ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటున్న భక్తులలో ఒక్కసారిగా అలజడి. ఏం జరుగుతుందో తెలుసుకునేలోపే ఆశ్రమాన్ని పోలీసులు చుట్టుముట్టేశారు. జీవహింస మహాపాపమని చెబుతున్న పూజారిని అరెస్ట్ చేయటమే కాకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి మరీ అతన్ని అక్కడి నుంచి తరలించారు. మొదట భక్తులంతా ఆందోళనకు గురయ్యారు. తర్వాత తేరుకొని పూజారి కోసం ధర్నాకు దిగారు. కానీ ఒక్కసారిగా నిజం తెలియటంతో భయంతో నిలువెల్లా వణికిపోయారు. ఇన్ని రోజులూ ఈ నరరూప రాక్షసుడి మాటలు విన్నామా అని ఆశ్చర్యపోయారు. అసలు ఇంతకీ ఆశ్రమానికి పోలీసులు ఎందుకు వచ్చారు? ఆ పూజారి చేసిన నేరమేంటి? డెత్ డాక్టర్ అని ఎందుకు పిలుస్తున్నారు? WATCH the story. Delhi, Rajasthan, Haryana రాష్ట్రాల్లో వరుసపెట్టి ట్రక్కు, టాక్సీ డ్రైవర్లు దారుణంగా మర్డరవుతున్నారు. దాదాపు వంద మందికి పైగా డ్రైవర్లు కనిపించకుండా పోయారు. ఈ మిస్సింగ్ కేసులు ఈ మూడు రాష్ట్రాల పోలీసులను ముప్పతిప్పలు పెట్టాయి. అయితే దీని వెనకున్నది పవిత్రమైన వైద్యవృత్తి చేపట్టి ప్రజల పాలిట మృత్యువులా మారి డాక్టర్ డెత్గా పేరొందిన మోస్ట్ డేంజరస్ సీరియల్ కిల్లర్ అరవై ఏడేళ్ల దేవేంద్ర శర్మ అని పోలీసులు కనిపెట్టారు. బిఎంఏఎస్ అంటే Bachelor of Ayurveda Medicine and సర్జరీలో degree పొందిన దేవేంద్ర శర్మ ఆయుర్వేద వైద్యుడిగా పనిచేసేవాడు. అయితే డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గ్యాస్ డీలర్షిప్ ఒప్పందం చేసుకున్నాడు. కానీ అందులో పెద్దగా అవగాహన లేకపోవటంతో భారీ నష్టాలు వచ్చాయి. దీంతో దేవేంద్ర శర్మకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే ఇంట్లో రూపాయితో సహా మొత్తం గ్యాస్ డీలర్షిప్పులోనే పెట్టేశాడు. చేతిలో చిల్లిగవ్వ లేకపోవటంతో ఎలాగైనా డబ్బు సంపాదించాలని కిడ్నీ రాకెట్ దందా ప్రారంభించాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండువేల నాలుగు మధ్య కిడ్నీ రాకెట్టును నిర్వహించడమే కాదు, అనేక రాష్ట్రాలలో డాక్టర్స్, మధ్యవర్తులతో కలిసి నూట ఇరవై ఐదు మందికి పైగా అక్రమంగా కిడ్నీ మార్పిడి చేసి లక్షలు సంపాదించాడు. కిడ్నీ రాకెట్ని రన్ చేస్తున్నప్పుడే హత్యలు చేయటానికి అలవాటు పడ్డాడు. చంపేటప్పుడు మనిషి ఏడుపు, బాధ, భయం చూసి ఆనందపడేవాడట దేవేందర్ శర్మ. అలా తన క్లినిక్కు వచ్చిన వారిని ట్రాప్ చేసి దారుణంగా హింసించి చంపేసేవాడు. తనను వెతుక్కొని వచ్చినా పరిచయం ఉన్నవారిని చంపితే తనపైనే అనుమానం వస్తుందని మర్డర్స్ స్టైల్ మార్చాడు. రెండువేల రెండు రెండువేల నాలుగు మధ్యకాలంలో దేవేంద్ర శర్మ తన సహచరులతో కలిసి టాక్సీ, ట్రక్కు డ్రైవర్లను మోసం చేయటం స్టార్ట్ చేశారు. అర్జెంటుగా పని పడిందని, కానీ తన కారు చెడిపోయిందని లిఫ్టివ్వాలంటూ సిటీ ఔట్స్కట్స్లో ఒంటరిగా ఉన్న టాక్సీ, ట్రక్కు డ్రైవర్లను బతిమాలేవాడు దేవేందర్. ఇతని మాటలను నమ్మి లిఫ్టిచ్చిన వారికి అదే ఆఖరి రోజు. సరిగ్గా అటవీ ప్రాంతం, నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్ ఏదైనా రాగానే టాయిలెట్కే ఆపాలని చెప్పి డ్రైవర్లను ఏమార్చి వారిని కూడా కిందకు దిగేలా చేసి కొట్టి చంపేసేవాడు.
అక్కడితో ఆగకుండా వారి దగ్గరున్న బంగారం, డబ్బును తీసుకుని ఆ కారులోనే డెడ్ బాడీస్ని తీసుకుని వెళ్లి ఉత్తరప్రదేశ్లోని మొసళ్లు ఎక్కువగా ఉండే కాస్గాంజ్లోని హజారా కాల్వలో పడేసేవాడు. ఆ తర్వాత ఆ కారు లేదా ట్రక్కులను గ్రే మార్కెట్లో అమ్మేసేవాడు. వరుస హత్యలు, కిడ్నీ రాకెట్ కేసులో మొదటగా పోలీసులు అరెస్ట్ చేయటంతో సీరియల్ కిల్లర్ దేవేందర్ గురించి అందరికీ తెలిసి వచ్చింది. దీంతో అతను డాక్టర్ కాదు, Doctor Death అని పిలవటం మొదలుపెట్టారు. ఇక దేవేందర్ శర్మపై ఢిల్లీ, రాజస్థాన్, హర్యానా రాష్ట్రాల్లో మొత్తం ఏడుగురు హత్యల కేసుల్లో జీవిత ఖైదు విధించింది కోర్టు. గుర్గావ్ కోర్టు ఒక కేసులో మరణశిక్షను కూడా విధించింది. ఓ పక్క జైలులో శిక్ష అనుభవిస్తూనే తనకు ఏ పాపం తెలీదంటూ పెరోల్కు అప్లై చేసుకున్నాడు. వయసు పైబడిన కారణంగా కోర్టు దయతలిచి పెరోల్ ఇవ్వటంతో రెండువేల ఇరవై మూడు ఆగస్టులో తీహార్ జైలు నుంచి పెరోల్పై విడుదలయ్యాడు. కానీ పెరోల్ గడువు ముగిసినా ఈ నరరూప రాక్షసుడు తిరిగి జైలుకు వెళ్లలేదు. పెరోలుపై విడుదలైన తర్వాత శర్మ పరారీలో ఉండటం ఇదే మొదటిసారి కాదు. రెండువేల ఇరవైలో అతడు ఇరవై రోజుల పెరోల్ తర్వాత తిరిగి రాలేదు. ఏడు నెలల గాలింపు చర్యల అనంతరం ఢిల్లీలో పోలీసులకు పట్టుబడ్డాడు. మళ్లీ జూన్ రెండువేల ఇరవై మూడులో సరితా విహార్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో శర్మకు రెండు నెలల పెరోల్ లభించింది. కానీ ఆగస్టు మూడు, రెండువేల ఇరవై మూడు తర్వాత నుంచి కనిపించకుండా పోయాడు. దాదాపు రెండేళ్లపాటు దేవేందర్ శర్మ గురించి పోలీసులు గాలిస్తూనే ఉన్నారు. ఢిల్లీ, జైపూర్, అలీఘర్, ఆగ్రా, ప్రయాగ్రాజ్ ఇలా దాక్కునేందుకు ప్రదేశాలను మారుస్తూనే ఉన్నాడు. ఇటీవల తన ఐడెంటిటీ బయటపడకుండా ఉండేందుకు రాజస్థాన్లో దౌసాలోని ఒక ఆశ్రమంలో పూజారిగా అవతారమెత్తాడు. ప్రజలకు జీవహింస మహాపాపమంటూ ఉపదేశాలు ఇస్తూ నమ్మిస్తున్నాడు. అయితే పోలీసులకు సీరియల్ కిల్లర్ ఆచూకీ తెలియటంతో వారు కూడా భక్తులమంటూ ఆశ్రమానికి వెళ్లారు. సినీ ఫక్కీలో దొంగ పూజారిని అరెస్ట్ చేశారు. దీంతో ఇన్నాళ్లూ అతడు దైవస్వరూపుడని నమ్మిన భక్తులు ఒక్కసారిగా షాకయ్యారు. ఏడు హత్య కేసుల్లో జీవిత ఖైదు, ఒక కేసులో మరణశిక్ష ఎదుర్కొంటున్న Doctor Death నిజ స్వరూపం తెలిసి షాకవుతున్నారు. అయితే ఇప్పటివరకు దేవేందర్ శర్మపై మొత్తం యాభై ఏడు హత్య, కిడ్నాప్, దోపిడీ కేసులు నమోదయ్యాయి. డ్రైవర్స్ డెడ్ బాడీస్ని మొసళ్లు తినేయటంతో కేవలం ఏడు కేసులలో మాత్రమే దేవేందర్కు వ్యతిరేకంగా ఆధారాలు దొరికాయి కానీ మిగిలిన కేసులలో ఆధారాలు దొరకలేదు. ఆఫ్ రికార్డ్స్ ప్రకారం దేవేందర్ శర్మ దాదాపు వందకు పైగా హత్యలు చేశారని చెబుతుంటారు. అన్ని మర్డర్లు పక్కా ప్లాన్తో చేయటం కారణంగా చాలా హత్యల గురించి బయట ప్రపంచానికి తెలీదని అంటున్నారు. మరి ఇటువంటి నరరూప రాక్షసుడికి ఎటువంటి శిక్ష వేయాలని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.